గారిని, మహమూద్ గారిని ఆహ్వానిస్తున్నాము. గత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. వెనకొస్తున్నటువంటి గిత్తలు పట్టుకొస్తున్నారండి. కారంపూడి గౌరవ ఎంపీపీ గారు బొమ్మిన అల్లయ్య నాయుడు గారు, గౌరవ కారంపూడి ఎంపీపీ గారు బొమ్మిన అల్లయ్య నాయుడు గారు. ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, గౌరవ కారంపూడి ఎంపీపీ గారు శివమణి నాయుడు గారు, కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. వెంటనే శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళీష్ రెడ్డి గారు మేలచేరు వారి జత రావాలి. వీరసింహారెడ్డి, జయసింహారెడ్డి జత. మల్రెడ్డి నర్సిరెడ్డి గారిని, అదేవిధంగా సూర్య కనకయ్య గారిని, మల్రెడ్డి నర్సిరెడ్డి గారిని, షేక్ మహమూద్ గారిని, మాజీ పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ గారిని, మాజీ సర్పంచ్ సోమల గారిని, ప్రజెంట్ పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ గారు సోమల గారిని, పెద్దలు సోమల గారిని పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాము. జవాజీ రామయ్య గారిని పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాము. జవాజీ రామయ్య, సూర్య కనకయ్య గారు పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఒక్కసారి ఘనంగా చప్పట్లు మీకు గట్టిగా, గట్టిగా. సూర్య కనకయ్య గారు, పెద్దల పూజా కార్యక్రమం నిర్వహిస్తున్న ఒక్కసారి గారు చప్పట్లు విక్రమ్ శెట్టిగా. ఇంకా ఆశరావు గారు, జవాజి రామయ్య గారు, ఆవుల శంభయ్య గారు, ఆవుల శంభయ్య గారు, ఆవుల శంభయ్య గారు, ఆవుల శంభయ్య గారిని పూజా కార్యక్రమాన్ని చేసుకుని ఆహ్వానిస్తున్నాము. గట్టిగా సూర్య కనకయ్య గారిని బండపైకి వచ్చి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తూ గట్టి గట్టయ్యా. గౌరవ కారంపూడి ఎంపీపీ గారు బొమ్మి అల్లయ్య గారిని వేపల మాదారం గ్రామ పెద్దలు ఘనంగా సత్కరిస్తున్నారు. ఒక్కసారి గర్వ చప్పట్లు విక్రమ్ శెట్టిగా, కాంసరావు గట్టిగా. గౌరవ కారంపూడి ఎంపీపీ గారు బొమ్మిల అల్లయ్య నాయుడు గారిని గ్రామ పెద్దలు సత్కరిస్తున్నారు. సూర్య కనకయ్య గారిని బండపైకి వచ్చి జతను ప్రారంభించారండి. ఏంటయ్యా సూర్య కనకయ్య గారు బండపైకి వస్తే 50,000 రూపాయల బహుమతి ఉంటుంది వచ్చే సంవత్సరం. 50,000 రూపాయల బహుమతి వచ్చే సంవత్సరం కనకయ్య గారు. ఆరు పళ్ళ విభాగంలో వచ్చే సంవత్సరం 50,000 రూపాయలు మొదటి బహుమతి సూర్య కనకయ్య గారు. న్యూ కేటగిరీ విభాగంలో యూనికార్న్ బండి వచ్చే సంవత్సరం. కాంసరావు గట్టిగా గారిని చప్పట్లతో. ఇదిరిగయ్యా గిత్తలు పెట్టుకున్నాను, ఇటు తిరుగు, తాళు తీసేయరా, ఇటు తిరుగు. ఒక్కసారి గారిని చప్పట్లు విక్రమ్ శెట్టిగా. 50,000. సూర్యకనకయ్య గారు చెప్పులు తీసుకోయా. రాజశేఖర్ తీసుకో. రామశెట్టి శ్రీనివాసరావు.
రెండోది అయితే వాడి పైసలు తగ్గింది, మూడోదేమో అయ్యి ఏ ఊరు ఏమో ఏటో అన్నది ఐదు. వాళ్ళు బాగా దోస్తారు, ఎడ్డ వదిలిపెడతారు.
శ్రీ ఊర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, గౌరవ కారంపూడి ఎంపీపీ గారు, సోమని నాయుడు గారు, కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామశెట్టి శ్రీనివాసరావు గారు, రేపు ఎల్లుండి మనం బండలకు పోవాలి, బండలు రెడీ చేయండి. దాతల్ని బండలు కొట్టేయాలండి, కొత్త బండలన్నీ 5 రకాల బండలు కొట్టేయాలి. రామశెట్టి శ్రీనివాసరావు గారు, మీరు ఆ పనిలో ఉండాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామశెట్టి శ్రీనివాసరావు గారు, పెద్దలు రామశెట్టి శ్రీనివాసరావు గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు. 2-3 రోజుల్లో బండలకు పోవాలండి. దాతలు చూడండి రెడీగా. పల్టచ్చి భాగం నుంచి న్యూ కేటగిరీ పోవాలి, బండలు కొట్టేయాలి. దాతలు కూడా రెడీగా ఉన్నారంటే చెప్పారండి కూడా. పోయిన సంవత్సరం లేట్ అయింది, ఈ 2-3 రోజులు వెళ్ళొద్దాం. దుర్గిలో, మార్టూరులో కానీ వచ్చే సంవత్సరం బండల దాతలు ఏ కొండరావు గారు, మాజీ ఎంపీటీసీ గారు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లు. చప్పట్లతో ఏళ్ళతో 9వ జత బయలుదేరి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, మేళ్ల చెరువు వీరసింహారెడ్డి, జయసింహారెడ్డి గిత్తలు. చిన్న కళ్ళకు చేత్తో ఉపయోగించాలి. రావాలండి జత. ఆహా, మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మొత్తం 6 బహుమతులు. మొత్తం 6 బహుమతులు. ఈ జత తదుపరి వెంటనే కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళీష్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత రావాలి. ఆ తదుపరి వెంటనే షేక్ పెద్దసైదా గారి కుమారుడు షేక్ జాన్మియా గారు, మసీద్ కమిటీ మెంబర్ వేపల మాధరం వారి జత రెడీగా ఉండాలి వెంటనే.
బ్రో, దొండపల్లి లైవ్ 4:30కి ఇస్తారు.
ప్రదర్శనలో ఉన్నటువంటి గిత్తల జత శ్రీ వీర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, గౌరవ ఎంపీపీ గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నిన్ను పిలిచినా సరిపోయింది, నాందే ఉందిరా దాంట్లో కూడా.
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
లెక్క కూడా చేయరు జనాలు. ఏం నాది కాడ నిన్న నాలుగు బజార్ మాటలు చెప్పలేస్తారు. నాలుగు మాటలు చెప్తారు. నాదే ఉందిరా దాంట్లో. మొన్న పోయినా
శ్రీ వీర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, గౌరవ ఎంపీపీ గారు, కారంపూడి, బొమ్మిన శివమణి నాయుడు గారు, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అబ్బో కేకా, కేకా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో పెరుమాళ్ల సంజయ్ కుమార్ గారు, గడిగరేముల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలోను, రెండవ స్థానంలో ఇట్టా వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, 4 నిమిషములు ఉన్నది. నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో పమిడి ఎంజే చౌదరి గారు, ప్రత్తిపాడు వారి జత, నాలుగవ స్థానంలో ఎర్రవల సామ్రాజ్యం గారి బుల్స్, వెల్లవడం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఐదవ స్థానంలో వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపవరం.
బండి ఏరియాకి ఎక్కేది కదా, ఆ బండి డబుల్ ఎక్కకూడదు. బోర్ చేయించిన మొన్న. ఏయ్ సోది ఇద్దరికి ఎక్కకూడదు అంటే ఏ జోకు అబద్ధం చేద్దాం పెట్టుకోడు ఇంతవరకు డబుల్ ఎక్కిలే.
హలో, 3 నిమిషములు ఉన్నది సమయము, 3 నిమిషములు ఉన్నది. శ్రీ ఊర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, బొమ్మిన శివమణి నాయుడు గారు, గౌరవ కారంపూడి ఎంపీపీ గారు, కారంపూడి పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 19 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 19 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 19 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానం 2 నిమిషములు ఉన్నది. ఒక చేతితో అండి, ఒకసారి చెప్తున్నారు కమిటీ వారు. ఆహా, మీరు ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. అవకాశం ఉంది, పోరాడాలా. బొమ్మిన అల్లయ్య గారు కారంపూడి, గౌరవ ఎంపీపీ గారు, బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్ వెలవడం వారి జత మైలవరం వారి జత నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది సమయము, ఒక్క నిమిషం ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని ఇటు చివరి లైన్ పోయి అటు చివరి లైన్ పోయాలి వెంటనే జత అయిపోగానే వేల చెరువు జత రావాలండి, రావాలి బయలుదేరి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆహా, ఏ జతకి ఆ జతే కాంపిటీషన్, నువ్వా నేనా, హైటెన్షన్. ఏం జరుగుతుందో 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. బ్రహ్మాండమైన జతలన్నీ.
బొమ్మిన అల్లయ్య గారు, గౌరవ కారంపూడి ఎంపీపీ గారు, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వదిలితే ముట్టి దాన్ని పెడతాం మాట. అయిపోయింది పా.
సమయం పూర్తయినది.
ఇదే పెట్టిన పెట్టు ముట్టి పెట్టి.
టేప్ తీసుకురావాలి, టేప్ తీసుకురండి.
రేవంత్ గారి మాట కొరకైనా మనం ఉండాలి. మన దాటి వెళ్తాం మనం. మేము దాటం ఫస్ట్, దాటి వెళ్ళం. వెళ్ళే వాళ్ళం అయితే వెళ్ళే వాళ్ళం, లేకపోతే అరే రేవంత్ అంటే మాకు అంత గౌరవం. లేకపోతే రేపు మనల్ని చుట్టుపక్కల రానివాడు. ఇంక ఉన్నాయి 3 జతలు లేవు. ఇంకా వచ్చే దాంట్లో ఇంకో రెండు ఉన్నాయా? ఏ 7 నచ్చినాయి.
హలో, శ్రీ వీర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, గౌరవ కారంపూడి ఎంపీపీ గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 8 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 142 అడుగుల 6 అంగుళములు, 2142 అడుగుల 6 అంగుళములు, 2142 అడుగుల 6 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నారు. రావాలండి కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, కోవెలేశ్వర రెడ్డి గారు, మేళ్లచెరువు రానివాలి.